హాయ్ అండి, welcome to food by Babu. ఈరోజు మా అమ్మ మైదా పిండి లేకుండా, ఆయిల్ లేకుండా పిల్లలకు ఎంతో టేస్ట్గా ఉండే neerotthulu రెసిపీ చేసిందండి. దీనికోసం ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలండి. చపాతీ పిండి కన్నా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇక్కడ చూపిస్తుంది కదా వీడియోలో మా అమ్మ, ఈ విధంగా ఉండాలి. పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఈ పిండిని బాగా పిసుక్కోవాలండి. ఇలా పిసికిన తర్వాత రెండు భాగాలుగా చేసి ఫ్లోర్ డస్ట్ ఫ్లోర్ మీద డస్టింగ్ కోసం కొద్దిగా పొడి పిండిని చల్లుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. చాలా పతలాగా ఒత్తుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా ఒత్తుకోవాలి. మందంగా పెట్టుకుంటే ఇవి సరిగా ఉండవండి టేస్టు. ఈవెన్ పతలాగా ఒత్తుకొని చాకుతో కట్ చేసుకోవాలండి. స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలకు చాలా హెల్తీగా ఉంటాయి. ఇలా స్క్వేర్గా కట్ చేసిన తర్వాత వీడియోలో మా అమ్మ చూపిస్తుంది కదండి, ఈ విధంగా ఎడ్జెస్ను కలుపుకోవాలి. చూడండి, ఇలా ఈ షేప్లో వచ్చేలా చూసుకోవాలి. చూడండి, వీడియోలో చూసినాం కదా, మొత్తం అన్నింటినీ ఇదే విధంగా చేసుకొని ఒక బౌల్లోకి ఒక కప్పు బెల్లం తీసుకొని, అలాగే ఒక కప్పు నీళ్లు తీసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. ఎటువంటి పాకం అయితే అవసరం లేదండి. జస్ట్ ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇలా నురుగు వస్తున్నప్పుడు ఇందులో మనం ముందుగానే చేసి పెట్టుకున్న నీరొత్తులన్నీ వేసేసి ఉడికించుకోవాలి పది నిమిషాల పాటు. ఫస్ట్ మొదటిగా వేసిన తర్వాత కలబెట్టకుండా ఒక రెండు నిమిషాల తర్వాత చిన్నగా జాగ్రత్తగా కలబెట్టుకోవాలండి. చూడండి, ఇలా చిక్కగా అవుతూనే పాకము స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన neerotthulu రెడీ.